అందరికీ నమస్కారం. వాస్కోడిగామా ఇండియాని కనిపెట్టాడు అని అందరం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం కదా. స్కూల్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇది చదువుకునే ఉంటారు అని నేను అనుకుంటున్నాను. అంటే india అనేది ఏంటి, అదేమైనా తప్పిపోయిందా, లేక అప్పటి వరకు ఎవ్వరికీ కనిపించని ఒక దీవిలోనో ఒక గుహనో కనిపెట్టడానికి అసలు పని కట్టుకుని ఇండియాని ఎందుకు కనిపెట్టాడు అంటారు? అంటే వాస్కోడిగామా ఇండియాను కనిపెట్టేంత వరకు మనకు ప్రపంచంలోని ఎవ్వరితో సంబంధం లేకుండా ఏదో ఒక అడవిలో మారుమూలన అనాగరికంగా ఉన్నామా? కొందరంటారు వాస్కోడిగామా సముద్ర మార్గం గుండా ప్రయాణిస్తూ పొరపాటున ఈ ప్రాంతానికి వచ్చాడు, అదే india అనేసి కనిపెట్టాడు అని అంటారు. ఇది నిజం కాదనుకోండి. ఒకవేళ నిజం అయినా కూడా vasco da Gama india అనే ప్రాంతానికి, సారీ india కాదు భారత్ అనాలి, ఎందుకంటే అప్పట్లో అది భారతే కాబట్టి, ఈ ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాతే అది india అయింది కాబట్టి. అలా చూస్తే కూడా భారత్కి చేరుకున్నాడు అనాలి కదా, కానీ కనుక్కోవడం ఏంటి దరిద్రంగా. ఇప్పుడు విషయంలోకి వస్తే యూరోప్ వాళ్ళకి అప్పటికి, అంటే అప్పటి నుండి ఎప్పటి నుండో కూడా వాళ్ళకి భారత్కి దారి కనుక్కోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకు అంటే అప్పటికే భారత్ కొన్ని దేశాలతో బిజినెస్ చేస్తోంది. టర్కీ లాంటి దేశాలు మనతో బిజినెస్ చేస్తున్నాయి. మన దగ్గర కొన్న వస్తువులు 3 రెట్లు ఎక్కువ రేటు పెట్టి యూరోపియన్స్కు వీళ్ళు అమ్మేవాళ్ళు. టర్కీ వాళ్ళు ఏ మార్గం గుండా భారత్కి వస్తారో అదే మార్గంగా యూరోపియన్స్ వచ్చి నేరుగా కొనుక్కోవచ్చు కదా అని మీకు డౌట్ ఉండవచ్చు. కానీ టర్కీ 1453లోనే కాన్స్టాంటినోపుల్ అనే ఒక ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేసే యూరోపియన్కి ఏషియాకి, యూరోప్కి ఏషియాకి మధ్యలో ఉండే ప్లేస్ అన్నమాట. ఈ ప్లేస్ ద్వారానే భారతదేశానికి రావాల్సి ఉంటుంది. ఆ ప్లేస్ని టర్కీ తన కంట్రోల్లో పెట్టుకుంది. ఈ ప్లేస్ గుండా భారత్కు ప్రయాణించాలి అని అంటే సరుకులు రవాణా చేయాలి అంటే కూడా టర్కీకి ట్యాక్స్ కట్టాలి అన్నారు. అది కూడా చాలా ఎక్కువ. అంటే ఒకవేళ కొంటే వీళ్ళ దగ్గరే ఆ సరుకులు కొనాలి, టర్కీ వాళ్ళ దగ్గరేను. అలా కొంటే చాలా అధికమైన రేటుకు వాళ్ళు అమ్ముతున్నారు. అలా కాకుండా వీళ్ళు డైరెక్ట్గా రావాలంటే ఆ రోడ్డు మార్గం గుండా ప్రయాణించాలి అని అంటే విపరీతమైన ట్యాక్స్ కట్టాలి. ఇవన్నీ కాదు, ఎలాగైనా కూడా సముద్ర మార్గం నుండి ఒక దారిని మనం కనిపెట్టాలి అనేసి అనుకున్నారు యూరోప్ నుండి భారత్కి. అప్పుడు పోర్చుగల్ రాజు అయిన మాన్యుల్ 1 4 షిప్పుల్లో 175 మందిని పంపించాడు. వీళ్ళందరికీ కలిపి కెప్టెన్గా వాస్కోడిగామాను నియమించాడు. వీళ్ళు జూలై 8, 1497లో అక్కడి నుండి బయలుదేరారు భారత్ని కనుక్కుందాము అనేసి. వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఆఫ్రికాని చుడుతూ భారత్కి రావాలి అనేసి. వీళ్ళు ఆఫ్రికాని దాటే సమయంలో ఎక్కడైనా ఆగితే అక్కడ వాళ్ళు వాళ్ళని ఆగనిచ్చేవాళ్ళు కాదు. అలా ప్రయాణిస్తూ ఒకరోజు కెన్యాలోని మిలిండి అనే ప్లేస్కి చేరుకున్నారు.
అక్కడ ఒక భారత నావికుడు వీళ్ళకి కనపడ్డాడు. అతని ద్వారా భారత్కి ఎలా వెళ్ళాలో తెలుసుకున్నారు. కానీ అతను వీళ్ళకి క్లియర్గా చెప్పాడు, మాన్సూన్ సీజన్లో సముద్రంలో ఎలాంటి కష్టాలు ఉంటాయి అని కూడా చెప్పాడు. అయినా వాళ్ళు వినకుండా అప్పుడు అక్కడ నుంచి బయలుదేరారు. తరువాత అతను చెప్పిన డైరెక్షన్స్ ప్రకారం ఎట్టకేలకు మే 20, 1498లో భారత్లోని కేరళ ప్రాంతంలోని కోజికోడ్ అనే ప్రాంతంలో కప్పల్ అనే ప్రదేశానికి చేరుకున్నారు. ఆ ప్రదేశంలో అప్పుడు రాజు వచ్చేసి మణి విక్రమరాజు అనే అతను అక్కడ రాజుగా ఉన్నారు. ఆ ప్రదేశం అతనికి చెందింది. ఇతన్ని కింగ్ ఆఫ్ ఓషన్ అని కూడా అంటారు. ఇతను వీళ్ళకి ఆతిథ్యం ఇచ్చారు. 3 నెలల తర్వాత వీళ్ళు తిరిగి వాళ్ళ దేశానికి బయలుదేరారు. కానీ దీనికి ముందు ఈ తెల్లవాళ్ళు వాళ్ళ బుద్ధి చూపించారు. ఈ కింగ్తో ఎలా బిహేవ్ చేశారు, వీళ్ళు ఎదవ బుద్ధి ఎలా ఉంటుంది అనేది కావాలంటే మీరు కామెంట్స్లో మెన్షన్ చేయండి, చెప్పమంటే వేరే వీడియోలో నేను చెప్తాను. అలా తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళేలోపు 170 మంది 4 షిప్పుల్లో వస్తే వీళ్ళు తిరిగి వెళ్ళింది 2 షిప్పుల్లో 55 మంది మాత్రమే. మిగిలిన వాళ్ళు అందరూ కూడా మధ్యలోనే చచ్చారు. ఇక అక్కడికి పోర్చుగల్కి వెళ్ళగానే వాస్కోడిగామని హీరో చేసేసారు అందరూ కూడా. భారత్ని కనిపెట్టాడు, భారత్ని కనిపెట్టాడు అనేసి అలా అందరూ కూడా ఒక హీరోలాగా అతన్ని ఆహ్వానించేసి డోమ్ అనే బిరుదును కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు వాస్కోడిగామా భారత్ని కనిపెట్టాడనమాట. అది మనం అందరం చదువుకున్నాము. కాకపోతే భారత్ని వాస్కోడిగామా అప్పుడు కనిపెడితే మరి 5000 సంవత్సరాలకు పూర్వమే ప్రాపర్ డ్రైనేజ్ సిస్టంతో మన సివిలైజేషన్ ఉండేది. అదే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. ఇది కూడా మనందరికీ తెలుసు కదా. అప్పటికి అంటే మిగిలిన కంట్రీస్లో ఉండే, ఇప్పుడు మనం అందరూ అంటుంటారు కదా పాష్ కంట్రీస్ అనేసి ఫీల్ అవుతూ ఉంటారు కదా, ఆ కంట్రీస్ అన్నీ కూడా అప్పట్లో ఆటవికంగానే ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు పరిస్థితులు మారాయి. దానికి కారణం కూడా మీకు అందరికీ తెలుసు. మన దేశం ఎన్నో సంవత్సరాలుగా, వందల సంవత్సరాలు బానిసలుగానే మనం ఉన్నాము, విదేశీయుల చేతుల్లో మగ్గిపోయాం కాబట్టి. ఇంకొక విషయం మీకు చెప్పాలి. క్రిస్టోఫర్ కొలంబస్ 1492లో అమెరికాని కనిపెట్టాడు అంటారు కదా, కానీ నిజానికి అతను భారత్ని వెతుక్కుంటూ వచ్చిన వాడే. కానీ భారత్ అనుకునేసి పొరపాటున అమెరికాకి చేరాడు. కానీ అతని కథలో క్రిస్టోఫర్ కొలంబస్ అమెరికాని కనిపెట్టాడు అని అంటారు. ఇది కూడా ఒక దరిద్రమే. కనిపెట్టడం అంటే అదే ఒక ప్లేస్ ఆల్రెడీ ఉంది కదా, దాన్ని కొత్తగా కనిపెట్టడం అంటే ఆ ప్లేస్కి చేరుకున్నారు అనాలి. దీంట్లో ఏదైనా పొరపాటు ఉంటే మీరు ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయండి. మీకేమనిపించింది ఈ వీడియో గురించి ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. ఇలా వాస్కోడిగామా భారత్కి చేరుకున్నాడు, అంతేగాని భారత్ని వాస్కోడిగామా కనిపెట్టలేదు. అదేం పోగొట్టుకున్న వస్తువు కాదు. మన సివిలైజేషన్ అంత గొప్ప సివిలైజేషన్. మన దేశాన్ని ఇంతమంది ఎందుకు వెతుక్కుంటూ వచ్చారు, మన దగ్గర ఎందుకు బిజినెస్ చేయాలనుకున్నారు? ఎందుకంటే ఇదొక గోల్డెన్ బర్డ్ కాబట్టి భారత్ అనేది. ఇలా అందరూ దోచుకోగానే ఇప్పటికి మనం ఇలా మిగిలాము. ఓకే, అందుకే మన దేశానికి అంతమంది వచ్చారు. అంతేకాని మనల్ని ఉద్ధరించినట్టుగైతే ఎవ్వరూ రాలేదు. పొరపాటున అలా ఎవరు అనుకోకండి. బ్రిటిష్ వాళ్ళ దయ వల్లే మనం ఇప్పుడు ఇలా ఉన్నామో, లేదంటే ఇంకా ఎలా ఉండేవాళ్ళము అనేసి కొంతమంది కమెంట్స్లో కూడా అంటూ ఉంటారు. కానీ నిజం ఇది. మనం ఇక్కడ ఏమీ లేకపోతే వాళ్ళేదో మనల్ని ఉద్ధరించడానికి ఎవ్వరూ రారు. ఇక్కడ ఉన్నది దోచుకొని వెళ్ళడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఖచ్చితంగా మీ ఒపీనియన్ కమెంట్స్లో రాయండి. నచ్చితే లైక్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తానికి ట్రై చేయండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు పర్ఫెక్ట్గా ఉందనిపిస్తేనే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి ఆ తరువాతే కరెక్ట్గా అంది అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.